కున్ షరీఫ్ దర్గా ఉరుసు మహోత్సవ ఆహ్వానం అనంతపురం నగరంలోని కాదిరియా మదరస పాపస మకాన్లో మంగళవారం కున్ షరీఫ్ దర్గా ఉర్సు మహోత్సవం ఆహ్వాన గోడ పత్రికను ఆవిష్కరించారు ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి నగరంలోని ప్రజా సంఘాల నాయకులు మత గురువులు భక్తులు పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏప్రిల్ మూడవ తేదీ గంధ కార్యక్రమం నాలుగవ తేదీ ఉరుసు జరుగుతుందని దీనికి గంధం మరియు ఉరుసు కార్యక్రమానికి భారీ ఎత్తున భక్తులు పాల్గొంటారని అలాగే కావలి కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుందని గురువులు బీజాపూర్ గురువు మయినుద్దీన్ అబ్బాసీ తెలిపారు అలాగే ప్రజా సంఘాల నాయకులు మాట్లాడుతూ కుల మతాలకి అతీతంగా కార్యక్రమం జరుగుతుందని అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు आज शहर अनंतपुर के तमाम आशा गौसा अल्लाह को चाहने वालों को और कुन शरीफ दरगाह ये कोंडापुरम के तमाम मुरीदों को और यहाँ के रहने वाले हमारे फुल्फा को हमारे अकीदतमंद लोगों को सभी हजरात को जो है कुन शरीफ दरगाह ये कोंडापुरम में बनाम उसे गौस ख्वाजा के नाम से एक आले पैमाने पर जो है प्रोग्राम किया जा रहा है वहाँ की दावत देने के लिए हम शहर ताडपत्री से यहाँ पर आए हैं शहर अनंतपुर को आज इस न्यूज़ के जानिब से जो है तमाम अनंतपुर के तमाम हमारे मुरीदीन को खलफा को यहाँ पर अल्लाह को चाहने वाले तमाम आशिकों को अहले सुन्नतुल जमात और तमाम दिगर जितने अफराद हैं सभी अल्लाह के बंदों को जो है दावत का पैगाम दिया जाता है सभी हजरात जो है बरोज़ जमेरात यानि अप्रैल की तीन तारीख को संदल शरीफ होगा मस्जिद गौसो ख्वाजा गौसो ख्वाजा नगर आर आर कॉलोनी से संदल का जुलूस निकलेगा और सी बी रोड से होते हुए शरीफ दरगाह पहुँचेगा बाद में जो है फातिहा खानी लंगर का अहमाम होगा दावत खाने के बाद रात में इक्राम की नस्बती महफ़िल होगी और बरोज़ चार तारीख यानी अप्रैल की चार तारीख को बरोज़ जुम्ह बाद नमाज अज़र असर रस्म ख़िलाफत अदा की जाएगी बाद नमाज मगरिब जश्न चरागा होंगे और रात में खाने की आम दावत होगी और ठीक नौ बजे कुनशरीफ दरगाह में खवाली का प्रोग्राम आगाज़ होगा और खवाली में हिस्सा लेने वाले ख़वाल हज़रत आमिल आरिफ दिल्ली से आ रहे हैं और सरफराज साबरी सहारनपुर से आ रहे हैं तमाम अल्लाह को चाहने वालों को मोदीबाना गुजारिश की जाती है कि सभी हजरात जो है इस नूरानी व इरफानी महफिलों में शिरकत फरमा कर दारेन हासिल करें और हम तमाम कुन शरीफ दरगाह के जितने भी कमेटी मेंबर्स और मरीदीन इस सिलसिला को शुक्रिया का मौका दें अकम्मी वरहमल वरक अनंतपुर को मेरे भाई के साथ में आया हूँ मैं हमारे साहेब नामू साहेब गफूर साहब को सब जन दावत देने के लिए इस जगह पर मैं आया हूँ हमारे साहेब शाह कदरी ये कोंडापुर अनंतपुर ताड़पत्री से आए हैं साहेब सबके साथ मिल को हमें ये मंजर चलाने के वास्ते हमें पूरे देने कोशिश करना कबल को अनंतपुर के हमारे आशीगान कौन कौन है सब जन को भी दावत देने के लिए हमें आए हैं इन शो बीजापुर जाम मस्जिद मुतवली हूँ आंध्र प्रदेश में भी मैं जो మై ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు సో వాస్తవానికి మహానుభావులు ఎంతోమంది ఉన్నారు సో ఈరోజు కున్ షరీఫ్ దర్గా ఉరు సాహవాన పత్రిక కోసం ఇక్కడికి సో కొండాపురం నుంచి కడప జిల్లా కొండాపురం నుంచి అదేవిధంగా ధర్మారం నుంచి సాహిబ్ గారు వచ్చారు వారికి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు ఏ కొండాపురం నందు అనంతపురం రోడ్డు సంబంధించినటువంటి కున్ షరీఫ్ దర్గా ఉరుసు ఆహ్వాన పత్రిక ఇవ్వడం కోసం అదేవిధంగా యొక్క సో లాంచింగ్ చేయడం కోసం ఏదైతే ఈ కరపత్రం ఉందో దాన్ని లాంచింగ్ చేస్తూ హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ ఇసాయి అన్నదముల్లా కలిసిమెలిసి కున్ షరీఫ్ దర్గా ఉరుసు చేసుకోబోతున్నారు దీంట్లో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని గంద మూడవ తేదీ జరగబోతోంది గురువారం రోజు అదేవిధంగా ఉరుస్ నాలుగవ తేదీ జరగబోతుంది శుక్రవారం ఈ యొక్క కార్యక్రమానికి కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి నేను అందరినీ ఆహ్వానిస్తున్నాను కున్ షరీఫ్ ఇతను ఒక మహానుభావుడు ఒక పెద్ద వ్యక్తి సో కుల మతాలకు అతీతంగా ఆయన చేసినటువంటి వాహత్యాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ ఆహ్వానించదగవి అటువంటి గొప్ప వ్యక్తిని మనం ఈరోజు ఆరాధించుకుంటూ ఆయన ఉరుసును చేస్తున్నాం కాబట్టి హిందూ ముస్లింలు కుల మతాలకు అతీతంగా అందరూ పాల్గొని ఈ ఉరుసు ద యొక్క దర్గా ఉరుసును సో జయప్రదం చేయవలసిందిగా అందరినీ పలు అందరినీ కోరుతున్నాను అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు హిందూ ముస్లిం క్రిస్టియన్ సిక్ ఇసాయి బాయి బాయ్ అని కోరుతూ అందరూ బాగుండాలి అందులో మేము ఉండాలి మాతో పాటు మీరు ఉండాలని కోరుకుంటూ ఎన్ జాకిర్ హుసేన్ అస్లాంబరం అందరికీ నమస్కారము ఈరోజు ముఖ్యంగా పావస్ మకాన్ దర్గాలో కురు షరీఫ్ దర్గా ఉరుస్ ఆహ్వాన పత్రిక మత పెద్దలు మరియు ప్రజా సంఘం కలిసి ఈరోజు ఆహ్వా ఈరోజు ఆవిష్కరించాము ఏ కొండాపురం రోడ్డు మన అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి గంధం మూడో తేదీ జరుగునో ప్రతి ఒక్కరూ హిందూ ముస్లిం ఐకమత్య పెంపొందించడానికి ఇలాంటి మన మత గురువులతోనే సాధ్యమైనది ఎందుకంటే ఆ రోజుల్లో కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి వాళ్ళ నిజస్వరూపం చూపించారు మహత్యాలు చూపించారు ఆ తరుణంలో అందరూ ఆకర్షితులై ప్రతి ఒక్కరు కులాల మతాలతో అతీతంగా ప్రతి ఒక్క చోట గురువుల దగ్గర పోయి ఇలా సేవలు చేసేవారు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇలా చెప్పుకుంటూ పోతున్నామంటే మనం కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి పిలవలసి వస్తుంది ఎందుకంటే చాలామంది డివైడెడ్ చేస్తున్నారు అలా డివైడ్ చేయండి అన్నదమ్ములు కలిసి ఉన్నటువంటి పొద్దున లేచి అందరూ చిన్న పెద్దనని చెప్పేసి ఏ పండగ వచ్చినా కూడా అంత కలిసి చేస్తున్నాము కానీ కొంతమంది మన మతవాదులు వాళ్ళు విడగొట్టే ప్రయత్నం చేస్తారు దయచేసి ఇలాంటి ఉరుసులు బలవంతం జరగ జ ఎక్కువ పెద్ద ఎత్తున జరగాలి బలవంతం చేయాలంటే ముస్లింలలో కానీ హిందువుల్లో కానీ క్రిస్టియన్లు కూడా ఇలాంటి ఉరుసులు భారీ ఎత్తున జరగాలని చెప్పేసి పరస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి ఆవిష్కరణ మాకు అవకాశం గురుగారి మేము ప్రత్యేకతగా తెలుపును